నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రత్యేక సమయంలో మధ్యప్రదేశ్లోని దామోహ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థించుచుండగా మీ కృపను మీ సహాయమును దయచేయమని వేడుకుంటున్నాం. దామోహ డిస్ట్రిక్ట్లో ఉంటున్నటువంటి 7 మండలాల కొరకు, 1224 గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. అక్కడ ఉంటున్నటువంటి ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే నిజ దేవుడు అని, సత్యదేవుడు అని వారందరూ తెలుసుకున్నట్లు సహాయం చేయండి తండ్రి. అట్లాగే అక్కడ ఉంటున్నటువంటి ప్రభుత్వ అధికారుల కొరకు, అట్లాగే నాయకుల కొరకు మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి వివేకమును అట్లాగే జ్ఞానమును దయచేసి చక్కగా పాలించినట్లు కృపను దయచేయండి తండ్రి. దేవా, దామోహ డిస్ట్రిక్ట్ని మీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. మీ యొక్క కాపుదల, మీ యొక్క కృప, అలాగే స్వస్థత ఈ యొక్క డిస్ట్రిక్ట్ మీద ఉండులాగున సహాయం చేయండి. అలాగే మాతో పాటు మధ్య ఏకీభవిస్తున్న వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. వారి యొక్క క్షేమం కొరకు మీ సన్నిధానంలో ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మా ప్రభు ప్రియరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.